పొట్ట బయటికి పొట్ట లోపలికి అలా తొమ్మిది సార్లు, భుజాలు కిందకి, స్లో బ్రీదింగ్. pranayamam అష్టాంగ యోగంలో నాలుగవ అంగం ప్రాణాయామం. ప్రాణ ప్రజ్ఞని పెంచుకోవడానికి మనం చేసే సాధనే pranayamam. ప్రాణ అనేది ఎక్కడుంది? మనకి ప్రశ్న ఉపనిషత్తులో ఒక శ్లోకం ఉంటుంది, ప్రాణసేదం వశే సర్వం త్రిదివేయత్ ప్రతిష్ఠితం. ప్రాణ అనేది మూడు లోకాల్లో ఆల్రెడీ ప్రతిష్ఠింపబడి ఉంది, ప్రతి జీవిలో ఉంది, జీవం లేని వస్తువులో కూడా ఉంటుంది. కైనెటిక్ ఫామ్, పొటెన్షియల్ ఫామ్, ఆ విధంగా రెండు రూపాల్లో ప్రాణ అనేది అన్ని చోట్ల ఉంది. ఆ ఎరుకని పెంచుకోవడానికి మనం చేసే సాధనే pranayamam. ప్రాణాయామ సాధనలో పూరక ఇనలేషన్, రేచక ఎగ్జలేషన్, కుంభక బ్రెత్ హోల్డింగ్, ఈ మూడింటి ఆధారంగా మనం ప్రాణాయామ సాధన చేసుకుంటాం. ప్రాణాయామ సాధనతో మన శరీరంలోని పంచ ప్రాణాలు, ప్రాణ, అపాన, సమాన, ఉదాన, వ్యాన, పంచ ప్రాణాలు బ్యాలెన్సింగ్ అయిపోతాయి. పంచ ప్రాణాలు బ్యాలెన్స్గా ఉంటే శరీరంలో ఎలాంటి డిసీజ్ ఉండదు. అది మనకి హఠ హఠయోగంలో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. దానికోసం మనం ఎలాంటి ప్రాణాయామం చేయాలి, ఎలాంటి ఆర్డర్లో చేయాలి. ప్రాణాయామం చేసేటప్పుడు తప్పకుండా మనం మ్యాట్ ఉపయోగించాలి. మన శరీరం నేలకు తగలకుండా మ్యాట్లో కూర్చొని ప్రాణాయామం చేసుకోవాలి. ఖాళీ పొట్టతో మనకి ఉదయం పూట కాలకృత్యాలు తీసుకొని చేసుకోవడం, లేదంటే సాయంకాలం ఖాళీ పొట్టతో కూడా మనం ప్రాణాయామం చేసుకోవచ్చు. ఆర్డర్ ఎలా చేసుకోవాలి? ప్రాణాయామం మనం శ్వాసతోనే చేస్తాం కాబట్టి ఫస్ట్ కపాలభాతితో క్లియర్ చేసుకొని భస్త్రికా pranayamam, విభాగీయ శ్వాసన, స్టిమ్యులేటింగ్ pranayamam, నాడీ శుద్ధి pranayamam, ఉజ్జయి pranayamam, కూలింగ్ pranayamam, భ్రామరి pranayamam, చివర్లో మనం నాదానుసంధాన చేసుకొని మనం విశ్రాంతి పొందాలి. ఈ విధంగా మనం ఆర్డర్లో ప్రాణాయామం చేసుకుంటే సో శరీరంలోని పంచ ప్రాణాలు బ్యాలెన్స్డ్గా అయిపోతాయి. సో మనం ఒక ప్రాణాయామం గురించి తెలుసుకుందాము, నాడీ శుద్ధి pranayamam. So which has no any limitation. ప్రతి ప్రాణాయామానికి కొన్ని అవధులు ఉంటాయి. నాడీ శుద్ధికి ఎలాంటి అవధి ఉండదు. నాడీ శుద్ధి ఎలా చేయాలంటే ప్రశాంతంగా కూర్చొని చిన్ముద్ర, నాసికా ముద్ర ధరించి ఎడమతో శ్వాస పీల్చుకోవాలి, కుడితో శ్వాస వదలాలి, కుడితో శ్వాస తీసుకోవాలి, ఎడమతో శ్వాస వదలాలి. ఇది మనకి ఒక రౌండ్. ఎడమతో పీల్చుకోవడం, కుడితో వదలడం, కుడితో పీల్చుకోవడం, ఎడమతో వదలడం, వన్ రౌండ్. అలా ట్వంటీ సెవెన్ రౌండ్స్ చేసుకోవాలి. ట్వంటీ సెవెన్ రౌండ్స్ ఎందుకోసం చేసుకోవాలంటే స్వామి వివేకానంద రాజయోగ బుక్స్లో ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ట్వంటీ సెవెన్ రౌండ్స్ తర్వాత శరీరంలో బయోలాజికల్ క్లాక్లో మార్పు వస్తుంది. సో అప్పుడు మనకి మ్యాక్సిమం బెనిఫిట్స్ పొందుతాము. అందుకోసం మనకి నాడీ శుద్ధి ట్వంటీ సెవెన్ రౌండ్ చేసుకోవాలి. మిగతా ప్రాక్టీసెస్ కపాలభాతి ఒక వన్ ట్వంటీ స్ట్రోక్స్, భస్త్రికా వచ్చేసి thirty to forty, sectional breathing వచ్చేసి ఈచ్ సెక్షన్ బ్రీతింగ్ మనం నైన్ టైమ్ చేసుకోవడం, సో సేమ్ స్టిమ్యులేటింగ్ ప్రాణాయామాలో సూర్య అనులోమ విలోమ, సూర్యనాడి యాక్టివేషన్ వెయిట్ లాస్ కోసం చేసే ప్రాణాయామం, చంద్ర అనులోమ విలోమ చంద్రనాడి యాక్టివేషన్ వెయిట్ గెయిన్ కోసం, రిలాక్సేషన్ కోసం చేసే ప్రాణాయామం మనం nine times to again twenty seven times చేసుకోవచ్చు. నాడి శుద్ధి ట్వంటీ సెవెన్ టైమ్స్, మనం ఉజ్జయి ప్రాణాయామ టెన్ టైమ్స్ చేసుకోవడం, cooling pranayama each one five times చేసుకోవడం, భ్రామరి నైన్ టైమ్స్ చేసుకోవడం, నాదానుసంధాన ఆల్ చాంటింగ్స్ మనం త్రీ త్రీ టైమ్స్ చేసుకొని బాగా రిలాక్స్ పొంది కొద్దిసేపు ధ్యానంలో కూర్చుంటే సో మనకి ఆక్సిజన్ సప్లై పెరగడం, లంగ్స్ కెపాసిటీని బాగా ఉపయోగించుకోవడం. ఎప్పుడైతే మనం లంగ్స్ కెపాసిటీ బాగా ఉపయోగించుకొని శరీరం అంతా తగినంత ఆక్సిజన్ అందజేస్తామో అప్పుడు ఎనర్జీ లెవెల్స్ కూడా కరెక్ట్గా ఉంటాయి. సో దాన్ని మనకి చలే వాతే చలే చిత్తం నిశ్చలే నిశ్చలం భవేత్ అంటారు. ఎప్పుడైతే మనం ఆలోచనలు తగ్గిపోవాలన్నా కానీ, మనసు ప్రశాంతంగా కావాలన్నా కానీ శ్వాస అనేది నెమ్మదిగా జరగాలి, లేదా కొద్దిసేపు మనం శ్వాస హోల్డింగ్, బ్రెత్ హోల్డింగ్ లాంటి సాధన కూడా చేసుకోవాలి. చలే వాతే చలే చిత్తం నిశ్చలే నిశ్చలం, శ్వాస నెమ్మదిగా చేసినప్పుడు లేదా శ్వాసని బంధించినప్పుడు ఆలోచన కూడా నెమ్మదిగా అయిపోతాయి, ఆలోచన కూడా శూన్యం అయిపోతాయి. అది మనకి ప్రాణాయామ బెనిఫిట్స్. సో ప్రాణాయామం వచ్చేసి పిల్లలకి మనకి చదువుకునే ముందు కానీ, ఎగ్జామ్స్ ముందు కానీ, ప్రజెంటేషన్ ముందు వాళ్ళు కపాలభాతి, నాడిశుద్ధి రెండు ప్రాక్టీస్ బాగా చేసుకోవాలి. ఆ ప్రాక్టీస్ చేసుకుంటే ఎంతవరకు చదువుకున్నారు, like whatever they prepare to present well, this two pranayama will help. Kapalbhati మరియు నాడిశుద్ధి ప్రాణాయామం. సో ఆరోగ్యపరంగా మనం మన చేసే వృత్తిలో, మన జీవనశైలిలో మనం ప్రశాంతంగా ఉండడానికి, ఎరుక స్థితితో ఉండడానికి మనం sectional breathing nine nine times చేసుకోవాలి. సో తర్వాత వెయిట్ లాస్ అవ్వాలనుకున్నప్పుడు మనం రైట్ నోస్ట్రల్ బ్రీతింగ్ బాగా చేసుకోవాలి ట్వంటీ సెవెన్ టైమ్స్ అలా. నాడీ శుద్ధి, మనసు ప్రశాంతంగా అవడానికి కానీ, యాంగ్జైటీగా ఉన్నప్పుడు కానీ, డిప్రెషన్గా ఉన్నప్పుడు కానీ, లేదంటే నిద్ర సమస్య ఉన్నప్పుడు పడుకునే ముందు ఆ నాడీ శుద్ధి సాధన చేసుకోవడం నిద్ర సరిగ్గా పొందడానికి. సో మెంటల్ టెన్షన్ కానీ, ఫేషియల్ మజిల్స్ రిలాక్సేషన్ కోసం కానీ, నరాల వ్యవస్థ బలంగా అవడానికి పారాలైసిస్ కానీ, పార్కిన్సన్ సమస్య ఉన్నప్పుడు మనం భ్రామరీ ప్రాణాయామం, అదర్ చాంటింగ్ ప్రాణాయామం బాగా చేసుకోవాలి. అప్పుడు నరాల వ్యవస్థ బాగా విశ్రాంతి పొంది మజిల్ టెన్షన్ కానీ, నర్వస్ టెన్షన్ అంతా దూరం అయిపోయి నరాల వ్యవస్థ బలంగా ఉండడానికి ఆ చాంటింగ్ ప్రాణాయామాలు చాలా హెల్ప్ అవుతాయి. సో ఆ విధంగా కండిషన్ ప్రకారం కూడా మనం ప్రాణాయామ సాధన చేసుకోవచ్చు. సో ప్రాణాయామ సాధన ఎలా చేయాలంటే మొదటగా మనం సుఖాసనంలో, సుఖాసనం సుఖంగా ఉండే ఆసనం సుఖాసనం, ముద్రలు కూడా ఉపయోగించాలి, చిన్ముద్ర లేదా జ్ఞానముద్ర అంటారు. సో కపాలభాతి ప్రాణాయామ మనం శ్వాస వ్యవస్థతో చేస్తాం కాబట్టి శ్వాస వ్యవస్థ క్లియర్ కావడానికి ఫస్ట్ మనం కపాలభాతి చేసుకోవాలి. ఈ విధంగా హండ్రెడ్ టు వన్ ట్వంటీ మనం ఎగ్జలేషన్ చేసుకోవచ్చు. శ్వాస వ్యవస్థ పూర్తిగా క్లియర్ అయిన తర్వాత మనం భస్త్రికా సాధన చేసుకోవాలి. ఈ విధంగా ఛాతిని మనం కొలిమి తిత్తిలాగా ఉపయోగించాలి, అందుకే దాని పేరు భస్త్రిక. భస్త్రిక అంటే కొలిమి తిత్తి. తర్వాత ప్రశాంతంగా కూర్చొని పొట్ట బయటికి తీసుకెళ్ళడం, పొట్ట లోపలికి తీసుకెళ్ళడం, దాన్ని అధమ శ్వాస అంటారు. పొట్ట బయటికి, పొట్ట లోపలికి అలా తొమ్మిది సార్లు. తర్వాత ఛాతిలో గాలి నింపి వదిలేయాలి, మధ్యమ శ్వాస అంటారు. తొమ్మిది సార్లు చేసుకోవాలి.
తర్వాత ఆది ముద్రతో మనం స్కంద శ్వాస, భుజాలు పైకి భుజాలు కిందకి, స్లో బ్రీతింగ్, శ్వాస తీసుకుంటూ పైకి, శ్వాస వదులుతూ కిందకి. బ్రహ్మ ముద్రతో ఈ మూడింటిని చేయాలి. పొట్ట, ఛాతి, భుజాలు. పొట్ట ఖాళీ చేసేయాలి, ఛాతి, భుజాలు కిందకి. విధంగా సెక్షనల్ బ్రీతింగ్ చేసుకుంటే మనం లంగ్స్ వాటి యొక్క పనితీరు కరెక్ట్గా ఉంచడానికి, to utilize the lungs with its full capacity, the sectional breathing will help. దాంతో మనకి ఎనర్జీ లెవెల్స్ కరెక్ట్గా ఉంచుకోవడానికి, కోపం రాకుండా, యాంగ్జైటీ రాకుండా, రైట్, ఇరిటేషన్ రాకుండా మనం ప్రశాంతంగా ఉండడానికి ఈ ప్రాణాయామం అనేది చాలా ఉపయోగపడుతుంది. ఎప్పుడైతే మన శరీరం అంతా తగినంత ఆక్సిజన్ ప్రాణవాయువు అందుతుందో మనస్సు అనేది ప్రశాంతంగా ఉంటుంది. ఆ విధంగా మనం ప్రాణాయామ సాధనతో ప్రశాంత స్థితిని మనం కొనసాగించు.